తమ్నైల్ చూడంగానే అర్థమైపోయింది అనుకుంటాను. ఏంటి అమ్మాయికి వడియాలు పిచ్చి ఎక్కువైపోయింది అనుకుంటున్నారా? ఏందో హాబీగా పెట్టేశానండి. ఇది మూడో పార్టు, ఇంకా ఉన్నాయి టూ పార్ట్స్. ఇదైతే చిట్టి వడియాలు. పెసరపప్పు ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. దాంట్లో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఇవి తొందరగా చాలా సులువుగా అయిపోతాయండి. ఇవి వేయించుకొని ఏ కూరల్లో అయినా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వేయించి చేసిన ఒక కూర కూరలో ఉంది, చూసేయండి. మరి ఇవి ఎక్కువగా ఆకుకూరల్లో కూడా ఈ చిట్టొడియాలు వేయించుకొని వేసుకుంటారు, చాలా బాగుంటుంది టేస్ట్. వేయించుకున్నాక ఉప్పు కారం కనుక సరిపోకపోతే ఉప్పు కారం వేసుకొని ఊరిక తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే కొంచెమే చేశాను. వీటిని మీల్ మేకర్లా కూడా వాడుకోవచ్చు, ఏదైనా బిర్యానీలోకి కూడా వేసేసుకోవచ్చు. అంత బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు కదండి. మళ్ళీ అచ్చంగా మినప్పప్పుతో చేసుకుంటే బాగోదు, దాంట్లో గుమ్మడికాయ కలుపుకోవాలి. గుమ్మడికాయ వడియాలు కూడా త్వరలో వీడియో వస్తుంది, చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న వడియాలు కదా, చిటికెలో అయిపోయాయి. నాకు కొంచెమే వచ్చేసాయి. ఇవి మామూలుగా రెండో రోజు తీసేసి మళ్ళీ కొంచెం సేపు ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా ఎండలేదనుకో పురుగు పడుతుంది. ఇవి అప్పుడప్పుడు ఏదైనా మీరు మీరు కావాలంటే ఏ కూరలో అయినా వేసుకొని తినేయచ్చు. ఈ చిట్టి వడియాల వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఊరిని మిరపకాయలు పెట్టాను. ఇవి కూడా కొంచెంగానే పెట్టాను, ఒక అర కేజీ పెట్టానండి. వీటిని తీసుకొని మధ్యలో పిన్నీస్తో పొడి చేసి పెరుగులో నానేసుకున్నాను. తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకున్నాను. మజ్జిగ బాగా గిలక్కొట్టుకొని వేసుకోవాలి. ఇవి రాత్రిపూట వేసేసుకొని పొద్దున్నే తీసేయాలి. మూడు రోజులు మజ్జిగ బాగా చిక్కపడేదాకా, బాగా దగ్గరకు వచ్చేదాకా వేస్తూ తీస్తూ ఉండాలి. బాగా ఎండలో పెట్టాలి. ఎంత ఎండలో పెడితే, ఎంత ఎండితే అంత బాగుంటాయి. ఈ ఊరిన మిరపకాయలు సంవత్సరం దాకా అస్సలు పాడవ్వండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మా ఇంట్లో తినేవాళ్ళు తక్కువ కాబట్టే కొంచెమే పెట్టుకున్నాను నేను. ఈ వడియాలు పప్పులోకి కానీ పులుసులోకి కానీ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వడియాలు మాత్రం కొనవాకండి, దాదాపుగా ఇంట్లోనే చేసుకోండి. ఎందుకంటే ఏవేవో కెమికల్స్ కలుపుతారు, ప్రిజర్వేటివ్ కోసం ఏవేవో కలుపుతారు. వడియాలు మాత్రం కొంచెం కొంచెంగా మాత్రం ఇంట్లోనే పెట్టుకోండి. నేను మాత్రం ఇలా చేశాను. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఉంటా మరి, బాయ్.